ప్రజా రవాణాపై నిర్లక్ష్యం. దేశ ఆర్థిక రాజధాని ముంబయిలో కదులుతున్న రైలు నుండి నలుగురు యువకులు జారిపడి మరణించిన దుర్ఘటన బాధాకరం. రైలులో కాలు మోపటానికి కూడా స్థలం లేకపోవడంతో ఫుట్పాత్ మీద వేలాడుతూ ప్రయాణం చేయవలసిన దుస్థితి వారికి దాపురించడమే ఈ ప్రమాదానికి కారణం. ముంబై మెట్రో నెట్వర్క్లో ఈ తరహా ప్రమాదాలు అనేకం జరిగాయి. అధికారిక నివేదికల ప్రకారమే ప్రతిరోజు ఏడుగురు ప్రయాణికులు ప్రమాదాల బారిన పడి మృత్యువాత పడుతున్నారు. తాజా సంఘటన ఒకే చోట జరగడం, వీడియోలు వెలుగులోకి రావడంతో కలకలం రేపింది. అదే సమయంలో దేశవ్యాప్తంగా మన నగరాలు ఎదుర్కొంటున్న ప్రజా రవాణా వ్యవస్థతో పాటు మౌలిక సదుపాయాల కొరతను చర్చనీయాంశం చేసింది. మన దేశంలో జనాభా ఒక శక్తిగా మారిందని, డెమోగ్రాఫిక్ డివిడెండ్ వస్తోందని కేంద్ర ప్రభుత్వం ఘనంగా చెప్పుకుంటోంది. అయితే పొట్ట పోసుకోవడం కోసం కిలోమీటర్ల కొద్దీ ప్రయాణం చేయడం నిత్యకృత్యంగా మారిన వేళ యువత ప్రాణాలు రైలు పట్టాల మీదనో, రోడ్ల పక్కనో ఏ క్షణంలోనైనా ప్రమాదంలో పడే అవకాశం ఉందన్న వాస్తవం కళ్ల ముందు కనపడుతోంది. ఈ దుస్థితి ఇచ్చే డివిడెండ్ ఏమిటో పాలకులే చెప్పాలి. ముంబై సబర్బన్ రైల్వే ప్రతిరోజు 2,500కు పైగా రైళ్లను నడుపుతూ 75 లక్షల మంది ప్రయాణికులను గమ్యానికి చేరుస్తోంది. ఇది నిజంగా ఒక అద్భుతమే. కానీ పెరుగుతున్న జనాభాకు తగ్గట్టుగా తన సేవలను ఆ వ్యవస్థ విస్తరించుకోలేకపోతోంది. దీనికి కారణం ఎవరో ప్రత్యేకంగా చెప్పనవసరం లేదు. ఇక్కడే కాదు, కోలకతా, చెన్నై, ఢిల్లీ, హైదరాబాదు, బెంగుళూరు వంటి నగరాల్లో ప్రతిరోజు లక్షలాది మంది తమ ఉద్యోగ, ఉపాధి పనుల కోసం ప్రజా రవాణా వ్యవస్థను వినియోగించుకుంటున్నారు. ఉదయం, సాయంత్రం పూట పీక్ టైంలో ఈ నగరాల్లోని రవాణా సాధనాలు కిక్కిరిసిపోయి ఉండటం, ఫుట్బోర్డు ప్రయాణాలు తప్పనిసరిగా మారడం కొత్త విషయమేమీ కాదు. దీంతో వీరి భద్రత ప్రశ్నార్థకంగా మారుతోంది. దేశ జనాభా ప్రతి 32 సంవత్సరాలకు రెట్టింపు అవుతోందని అధ్యయనాలు చెబుతున్నాయి. ఐక్యరాజ్యసమితి విడుదల చేసిన తాజా నివేదిక ప్రకారం దేశ జనాభా 146 కోట్లకు చేరువైంది. జనాభా పెరుగుదల ప్రభావం నగరాలు, పట్టణాలపైనే అధిక శాతం పడుతుంది. అయితే దానికి తగ్గట్టుగా మన ప్రజా రవాణా సౌకర్యాలు, ఇతర మౌలిక వసతులు పెరుగుతున్నాయా అంటే లేదన్నది సమాధానం. 2 దశాబ్దాల కిందట ఢిల్లీ మెట్రో ప్రారంభమైన తరువాత కొన్ని నగరాల్లో అది కూడా పరిమితంగానే మెట్రో సేవలు అందుతున్నాయి. ముంబై సబర్బన్ రైలు సర్వీసుల వంటివి తక్కువ కోచ్లు, పాత వాహనాలతో కూనారిల్లుతున్నాయి. ఈ ఏడాది ఆర్థిక సర్వే ప్రకారం దేశవ్యాప్తంగా 29 నగరాల్లో మెట్రో లేదా ర్యాపిడ్ ట్రాన్సిట్ సిస్టమ్ను అందుబాటులోకి తీసుకురావాలన్న ప్రణాళిక ఇంకా పూర్తి స్థాయిలో పట్టాలెక్కలేదు. 2036వ సంవత్సరానికి దేశ జనాభాలో 40% మంది పట్టణ ప్రాంతాల్లో నివసిస్తారన్నది అంచనా. వీరందరికీ రవాణాతో పాటు ఇతర కనీస మౌలిక సదుపాయాలు ఏర్పాటు చేయాలంటే 70 లక్షల కోట్ల రూపాయలు ఖర్చు చేయాల్సి ఉంటుందని కొన్ని సంవత్సరాల క్రితమే అంచనా వేశారు. అంటే సంవత్సరానికి సగటున సుమారుగా 4.6 లక్షల కోట్ల రూపాయలు ఖర్చు చేయాల్సి ఉంది. అయితే ప్రస్తుతం జీడీపీలో 1% కూడా మౌలిక సదుపాయాల కోసం ఖర్చు చేయడం లేదు. ఇది అవసరమైన మొత్తంలో సగానికన్నా తక్కువ కాగా దానిలో ప్రజా రవాణా కోసం ఖర్చు చేస్తున్న మొత్తం ఇంకా తక్కువ. దీంతో ఉరుకులు పరుగులు, ఫుట్పాత్ ప్రయాణాలు, ఆకస్మిక ప్రమాదాలు, అర్ధంతర జీవితాలు నగర జీవికి నిత్యకృత్యంగా మారాయి.
జనాభాతో సహా అనేక ఇతర అంశాలతో సారూప్యత ఉండి మన దేశంతో పోల్చదగ్గ ఉదాహరణ చైనానే. ఆ దేశం ఆర్థిక అభివృద్ధితో పాటు నగర మౌలిక వసతుల్లో విప్లవాత్మక మార్పులు చేసింది. 1978లో 193 నగరాలు ఉన్న చైనాలో 2015 నాటికి మౌలిక వసతులతో సహా వాటి సంఖ్య 650కి పెరిగింది. ఇది మూడింతల పెరుగుదల. 2014లో అధికారంలోకి వచ్చిన తర్వాత ఎన్డీఏ ప్రభుత్వం 100 స్మార్ట్ సిటీల ప్రణాళిక ప్రకటించినప్పటికీ పురోగతి అంతంత మాత్రమే. ప్రభుత్వాలకు చిత్తశుద్ధి ఉంటే ఈ పరిస్థితిని మార్చాలి. రవాణాను కార్పొరేట్ శక్తులకు అప్పగించడం పట్ల ఉన్న శ్రద్ధలో కొంతైనా ప్రజల ప్రాణాలను కాపాడడానికి పెట్టడం లేదు. లాభాలు వచ్చే రోడ్లు, రైల్వే లైన్లు, విమానాశ్రయాలు, ఓడరేవులను మోడీ ప్రభుత్వం ప్రైవేటీకరిస్తున్నది. నగరాలలో మౌలిక వసతులను గణనీయంగా పెంచి భద్రతతో కూడిన చౌకైన రవాణా వ్యవస్థను ప్రజలందరికీ అందుబాటులోకి తీసుకురావాలి.